Hi hello welcome back to my channel Kirak videos. Akkineni Naga Chaitanya, Sobhita Dhulipala వీరిద్దరూ నిన్ననే గ్రాండ్గా పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ పెళ్ళి బంధువులు, స్నేహితుల మధ్య చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ పెళ్లిలో అక్కినేని ఫ్యామిలీ, ధూళిపాల ఫ్యామిలీతో పాటు దగ్గుపాటి ఫ్యామిలీ కూడా సందడి చేసింది. ఇక ఈ పెళ్లిలో నాగచైతన్య తాళి కట్టేటప్పుడు శోభిత ఎమోషనల్ అయ్యి ఏడ్చిన మూమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు ఈ వీడియోలో చూసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక చెప్పాలి ఏమనుకుంటున్నానంటే, చాలామంది ఫేక్ కంటెంట్స్ చే ఫేక్ కంటెంట్ వీడియోస్ చేస్తున్నారు. నేను అలాంటి వీడియోస్ ఏం చేయను. ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూడండి. నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.